ఇంకోటో ఆన్ చేస్తున్నాం కదా. ఇట్లాంటివి చేసిన తర్వాత ఇల్లు ఊడవకూడదు, ఇంట్లో బట్టలు ఉతకూడదు, ఇంటిని శుభ్రం చేయగా వచ్చినటువంటి చెత్త బయట పారవేయకూడదు అని మనకి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అలా చేస్తే అరిష్టం, లేకపోతే దరిద్రం అనేటువంటి మాట కూడా వాళ్ళు అంటూ ఉంటారు. కారణాలు ఏమిటి ఒక మాట ఆలోచన చేద్దాం. ఒకప్పటి కాలానికి వెళ్ళినట్లయితే కనుక మనకి ఈ ఎలక్ట్రిసిటీ అనేటువంటిది లేదు, విద్యుత్ దీపాలు లేవు. కేవలం ఇంట్లో ఏదన్నా సరే ఒక నూనెతో వెలిగించినటువంటి దీపమో లేకపోతే కిరోసిన్ దీపాలు ఇట్లాంటివి పెట్టుకోవాల్సినటువంటి కాలం కనుక అది. ఆ సమయంలో దీపాలు పెట్టాక ఇల్లు ఊడిస్తే అది సరిగ్గా కనబడకపోవచ్చు. అప్పుడు మనం ఏదైనా చెత్త పార వేసినట్లయితే కనుక ఆ చెత్తలో ఏమైనా విలువైనటువంటి వస్తువులు ఏమైనా ఉండటానికి అవకాశాలు ఉంటాయి. తెల్లవారేసరికల్లా ఏమైనా ఎత్తుకుపోతే ఎత్తుకుపోవచ్చు, మనకు అవకాశాలు తెలియవు కనుక రాత్రి వేళ చెత్త బయట పారవేయొద్దు అనటానికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కారణం అయితే మాత్రం ఇదే. అలానే దీపాలు పెట్టాక ఇల్లు ఊడవద్దు అంటానికి కారణం కూడా ఇది సరిగ్గా కనబడదు కదా, కనబడనప్పుడు మనం ఎలా శుభ్రంగా ఊడ్చుకోగలుగుతాం అనేటువంటి కారణంతో కూడా వద్దు అని అంటారు. ఇంకా బట్టలు ఉతకద్దు అంటానికి కారణం ఏమిటి అని అంటే కనుక, ఇప్పుడు రాత్రి బట్టలు ఉతికారు, మీరు ఆరేశారు. ఈ బట్టలు అప్పుడు దేనికి ఆరుతున్నట్టు లెక్క? రాత్రి వేళ ఉండేటువంటి ఆ చల్లటి గాలికి, ఆ చంద్రుడి నుంచి వచ్చేటువంటి వెన్నెలకు ఈ యొక్క బట్టలు ఆరుతున్నట్టు లెక్క. చంద్రుడి నుండి వచ్చేటువంటి కాంతి మనస్సుకి మేలు చేస్తే, సూర్యుడి నుంచి వచ్చేటువంటి కాంతి శరీరానికి మేలు చేస్తుంది. అందుకనే కదా డి విటమిన్ కోసం పొద్దున పూట ఎండలో కూర్చోవాలంటున్నాం. అలానే చర్మ సంబంధమైనటువంటి వ్యాధులు ఇట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా కొంతసేపు మనం ఎండలో ఉండాలంటున్నాం. చంటి పిల్లలకి సంబంధించిన బట్టలు ఎప్పుడు కూడా చక్కగా ఎండలో ఆరవేయాలనేటువంటి మాటలు వింటున్నాం. అంటే ఏమిటి? సూర్యకాంతి నుంచి వచ్చేటువంటి ఒక రశ్మి వల్ల ఈ బట్టల్లో ఉండేటువంటి సూక్ష్మ క్రిములు లాంటివి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తొలగిపోయి తిరిగి శరీరాన్ని మీద ఆ బట్టల్ని ధరించినప్పుడు కావలసినటువంటి ఆరోగ్యాన్ని మనకి సమకూరుస్తుంది. ఆ స్థితి రాత్రి వేళ బట్టలు ఉతికితే అవకాశం ఉందా? లేదు. పైపెచ్చు ఇవాళ రేపు అంతా కూడా వాషింగ్ మిషన్లో ఉతకడం. వాషింగ్ మిషన్లో ఉతికిన తర్వాత కూడా అవి ఆరడానికి బాగా టైం పడుతుందని చెప్పి దాని పక్కన ఇంకోటి డ్రయర్ ఉంటుంది, దాంట్లో పడేయడం, అదే పిండేసి పిప్పి చేసి చేస్తుంది మనకి, దాన్ని ఆరేసుకోవటం. దీనివల్ల ఏమవుతున్నాయి, ఒకటి బట్టలు త్వరగా పాడైపోతున్నాయి, రెండు అది వేసుకున్నటువంటి వారికి కూడా అదంతా సుఖాన్ని ఇచ్చేటువంటిదిగా ఆరోగ్యపరంగా మనకి లేదు. కనుక ఈ కారణాలు దృష్టిలో పెట్టుకొని రాత్రి వేళ బట్టలు ఉతికినట్లయితే దరిద్రం అన్నారు. ప్రతిదానికి దరిద్రం అరిష్టం అనేది జోడించారనుకోండి కాస్త భయపడి జాగ్రత్తగా ఉంటారు కదా అని ఈ మాటలన్నీ కూడా చెప్పారు అని చెప్పని చూసుకోవచ్చు. ఇవన్నీ ఆరోగ్యపరమైనటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని చెప్పారు. బాగుందండి, బాగా చెప్పారు. మరి ఇప్పుడు మాకు ట్యూబ్ లైట్లు వచ్చేసాయి, విద్యుత్ దీపాలు ఉన్నాయి కనుక మేము రాత్రి 7 గంటలకో 7:30కో ఇల్లు ఉడుచుకుంటే తప్ప, అప్పుడు మేము అన్న చెత్త బయట పాడేస్తే తప్ప, అప్పుడు బట్టలు ఉతుక్కుంటే తప్ప, మాకు ఎందుకంటే కుదరదు అనుకునేటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే వీళ్ళకి సమాధానం ఏమిటి అని అంటే, ఒక రకంగా లాజికల్గా చూసుకున్నప్పుడు వీటిలో పెద్ద తప్పులేం లేవు. కానీ ఆధ్యాత్మిక దృక్కోణంలో చూసినప్పుడు ఏంటంటే, ఒకసారి సాయంత్రం వేళ దీపం పెట్టాము అంటే దాని అర్థం ఏమిటి? అప్పటికి స్నానం చేసి దేవుడి దగ్గర ఆరాధన చేసేసామని అర్థం.
సాయం సంధ్యా దీపం పెడుతున్నాము అంటే ఆరాధన అయిపోయింది. మరి దేవుడికి పూజ చేసిన తర్వాత ఇల్లు ఎలా ఊడుస్తాం అంటే ముందే శుభ్రం చేసుకోవాలి కదా. కనుక ఇవన్నీ కూడా రాత్రి వేళ చేయడం అనేది అంత సబబు కాదు. వర్కింగ్ ఉమెన్ ఎవరన్నా ఉండి వాళ్ళకి కుదరక పొద్దున వెళ్ళి రాత్రి 7:30కు 8 గంటలకు ఇంటికి వచ్చారు, ఇంకా తప్పదు అనుకుంటే అది గతి లేనటువంటి స్థితిలో, అది వేరే అంశం, దాన్ని ఇక్కడ మనం కలపడానికి కుదరదు. అవకాశం ఉండి బద్ధకం చేతో లేకపోతే ఇంటికి ఎవరో వచ్చారు వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ కాలాతీతం అయిపోయింది అనేటువంటి కారణాల చేతో చేస్తే మాత్రం అది దోషంగానే చెప్పక తప్పదు. రాత్రి వేళ చెత్త పారవేయడం కావచ్చు, శుక్రవారం వేళ చెత్త పారవేయడం కావచ్చు, ఈ రెండు కూడా వద్దనటానికి ఆధ్యాత్మిక పరంగా ఏంటంటే ఆచారంలో మనకు ఒక మాట కనబడుతూ వస్తుంది, శాస్త్రంలో లేదు కానీ ఆచారంలో మనకు ఒక మాట కనబడుతూ వస్తుంది. ఏంటంటే ఏదైనా లక్ష్మి కనుక ఆ లక్ష్మి దాటి వెళ్ళరాదు. అందుకనే ఇప్పుడు కూడా మనం ఏం చేస్తాం, దీపాలు పెట్టిన తర్వాత ఇంటి ఆడపిల్లను మనం బయటికి పంపం. బయటికి పంపం అంటే నా ఉద్దేశం ఏంటంటే పెళ్ళైనటువంటి ఆడపిల్లను అత్తవారింటికి పంపడం ఇట్లాంటివన్నీ చేయరు. అంటే ఇంటి లక్ష్మి బయటికి వెళ్ళకూడదు దీపం పెట్టిన తర్వాత. కానీ ఇది కూడా లక్ష్మి, అందుకని దీన్ని కూడా బయటకు పంపేటువంటి ప్రయత్నం చేస్తాం. ఏమవుతుంది, రాత్రి పెట్టకపోతే పొద్దున వేసుకుంటాం, ఇందులో పెద్ద కష్టం అని ఉందా? కావాలని మొండితనానికి చేయాలనుకుంటే చేయడమే తప్ప. కనుక ఇట్లాంటి వాటిలో కాస్త పెద్దవాళ్ళ మాట వినటం వల్ల నష్టం లేదు, సౌకర్యం సౌలభ్యం ఉన్నంత వరకు పాటించుకునేటువంటి ప్రయత్నం చేయడం అయితే మంచిది. ఇందులో ఉన్నటువంటి లాభ నష్టాలు అయితే ఇవి.
కొన్ని కొన్ని మాటలు.